ఇది ఎవరు తాగుతారు?
నేను.
ఓపెన్ చేసి పెట్టావు కదా, అది ఎలా తాగుతావు? స్ట్రా ఏది అందులోది? కూలిపోతుంది. ఇప్పుడే స్నానం చేసావు, వస్తుంది అసలు. గ్లాస్లో పోసిచ్చానా? ఇంకే కప్పులో అయింది.
ఇంకో.
తాగు. బాగానే ఎగ్గొట్టేసావు అంగన్వాడీ. అంగన్వాడీకి వెళ్ళమంటే పేచి పెట్టేసి బాగానే ఎగ్గొట్టేసావు. తాగు. నూనె రాసి రెండు పిలకలు వేసానా? తాగి.
అక్కడ నేనే ఫోన్ పెట్టా.
ఈ బిస్కెట్ ప్యాకెట్ ఏంటి పక్కన పెట్టావు, ఎక్కడి నుంచి తెచ్చావు?
నాన్న కొట్టు తీసుకోలేదు వాళ్ళ మధ్య.
సరే తాగు. నేను దాచాను కదా, నీకు ఎలా కనిపించిందని.
ఇక్కడ పెట్టాను, తీసేసుకున్నా.
ఒలిపోతుంది, తాగేసి నాకు గ్లాస్ ఇచ్చే. నువ్వు బొట్టు పాడు చేసుకుంటావు. ఇంకా బిస్కెట్లు క్రీమ్ తినేసి మళ్ళీ బిస్కెట్లు పాడేసావో ఇంకెప్పుడు నా అంత బిస్కెట్లు తెప్పించను, అర్థమైందా?
దాచుకో.
నువ్వు తినవా? ఏం దాచుకోవాలి?
దాచుకో.
సరే అయితే నేను పట్టుకుపోతున్నాను.
తిను, తినాయి.
నువ్వు తినవా?
తిన.
ఏ వెళ్ళిపో అంగన్వాడికి,
యా.
అల్ల చేసేస్తా ఇంట్లో.
అలా కమ్మంచినే.
టీవీ చూస్తావా?
చూతా.
పెట్టనా?
మంటము.
ఉంటా నేను నీకే
నీకుయా?
అంటే కళ్ళు చెప్తున్నావు.
నాన్చడానికి నాకు నన్ను చికెన్ అయిపోయింది చెప్తా.
చెప్పు, ఏమని చెప్తావు?
అమ్మాయి అని అన్నీ చెప్తా.
ఎలా అన్నాను? ఆడుకో. కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను. వేళ ముద్దపప్పు వండుతున్నాను. క్యారెట్లు ఉన్నాయి, సరిపోతాయి, ఫ్రై చేసేస్తాం. పొద్దున్న అయితే బజ్జీలు వేసాను, దాని ఆయిల్ అనమాట ఇది. ఇంకా అమ్మగారు బాదం పప్పు తినలేదు ఇవాళ, తినిపించాలి ఇప్పుడు. ఇప్పుడు తినిపించాలి. నిన్న అయితే నేను స్టిచ్ చేశానని చెప్పాను కదా, నేను హ్యాండ్స్ అవి స్టిచ్ చేశాను. ఇదేమో ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ అవి మామూలుగా స్టిచ్చింగ్ చేసి వదిలేసాను అలాగా. ఇవన్నీ జాయింట్లు చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగో జాయింట్ చేసుకోవాలన్నమాట. అదొకటి కుట్టాలి ఇంకా. ఇంక ఇప్పుడు కుట్టను, వంట పని చేసేస్తాను. ఇదైతే అంగన్వాడీలకి వెళ్ళలే కాబట్టి ఇంకా నేను వాళ్ళ కుట్టను. ఫస్ట్ దీనికైతే 4 ఇచ్చేస్తాను బాదము.
అమ్మవారి తీర్థం ఉంది కాబట్టి అంకాలమ్మ ముందు రోజు గదులు మొత్తం అంతా కూడా ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాం అనమాట. చూపిస్తున్నాను మీకు. మధ్యాహ్నం అంతా అయిపోయాక పిల్లలు లేచింది. లేచాక స్నాక్స్ ఇస్తున్నాను.
తింటావా గ్రేప్స్? ఈ నల్లవి కూడా వేయినా ఇంకా చాలా అవి. ఇలా చూడు, తినమ్మా. అమ్మమ్మ ఇంటికి వెళ్దుగానే తిను తిను. మరి నేను వెళ్తాను, నువ్వు రెండు తింటే నేను వెళ్తాను, తింటావని. ఇంకో నేను బోల్డ్ బట్టలు మడత పెట్టుకోవాలి చూడు, నేను బట్టలు మడత పెట్టాలో. నువ్వు గమ్మున తినేస్తే నేను బట్టలు మడత పెట్టుకోవాలి. తిను. హలో ఫ్రెండ్ చెప్పు.
హలో గాయ్స్,
బయటికి వెళ్తున్నాం. అచ్
అచ్
మీరు కూడా మాతో రండి,
మీకు నాతలుంది చూద్దరు కానీ అన్నీ చూపిస్తా.
చూద్దురు కానీ అన్నీ చూపిస్తాను. నీ పిల్లకి బాగుందన్నాడు.
అసలు బాగుందా?
ఓకే, చిన్న పని మీద అయితే బయటకు వెళ్తున్నాము మేము ముగ్గురము.
ఇంకా
మీకు వెళ్ళేటప్పుడు మొత్తం చూపిస్తాం అనమాట. మండపేట అయితే వెళ్తున్నాం.
వాళ్ళ
మండపేట వెళ్తున్నాము. బ్లాగ్ మొత్తం కంటిన్యూ అవుతుంది చూడండి.
చూడండి.
ఆ రోజు అలా సరదాగా బయటకు వెళ్ళాము మేము ముగ్గురమును. బయటకు వెళ్తే ఇంకా ఆ రోజు నైట్ అలాగా టిఫిన్లే కాబట్టి ఇంకా టిఫిన్ చేసి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఆ రోజు చిన్న జాగరణ జరుగుతుంది అమ్మవారిది, అంకాలమ్మ అమ్మవారిది. ఇంకా అవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దా చూద్దు కదా, ఎత్తుకుంటా ఒకసారి నుంచి చూడు అజ్జా.